Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి సర్కార్పై నిరుద్యోగుల ఉద్యమం అంటూ రావడం జరిగింది. గ్రూప్ వన్ సమస్యల పరిష్కారం కోసం పోరాటం, న్యాయం కోసం సెక్రటేరియట్ ముట్టడికి పిలుపు, అడ్డుకున్న పోలీసులు, బక్కా జడ్సన్ హౌస్ అరెస్ట్ అంటూ రావడం జరిగింది నమస్తే తెలంగాణ పేపర్లో అయితే. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కిందని తెలంగాణ నిరుద్యోగ యువత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నది. ఉద్యమంలో భాగంగా బక్కా జడ్సన్ ఆధ్వర్యంలో రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడించాలని పిలుపునివ్వగా శనివారం సచివాలయం గేట్ వద్ద ధర్నా చేయాలని నిరుద్యోగులు నిర్ణయించారు. దీంతో బక్కా జడ్సన్ను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. అదేవిధంగా మనకి ఇక్కడ రిజర్వేషన్లలో కాంగ్రెస్ సర్కార్ అన్యాయం అంటూ ఇచ్చారు. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీలో కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి వల్ల తమకు అన్యాయం జరుగుతున్నదని నిరుద్యోగులు చెప్తున్నారు. గ్రూప్ వన్ మెయిన్ పరీక్షలకు ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తికి బదులుగా ఒకటి ఈస్ట్ వంద ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేయాలన్న డిమాండును ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచడానికి గతంలో హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఈ విషయంలో ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్లో రిజర్వేషన్ అమలు నిబంధన తొలగించారని వెల్లడించారు. నెక్స్ట్ ఇక్కడ మనకు ప్లకార్డుల ప్రదర్శనలు అంటూ తెలిపారు. ఉద్యోగాల భర్తీ విషయంలో తమకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసేంత వరకు ఉద్యమం ఆపబోమని నిరుద్యోగులు స్పష్టం చేస్తున్నారు. ప్లకార్డులతో హైదరాబాద్లోని పలు ప్రదేశాల్లో పోరాటానికి దిగారు. న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారంపై సీఎం రేవంత్ దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సర్కార్పై నిరుద్యోగుల ఉద్యమం అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తప్పకుండా తెలియచేయండి. Thank you.